డిసెంబర్ 2న మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, భూములో బంగారం కొంటూనే ఉంటారు, ఇక మీకు తిరుగుండదు. కాబట్టి ఏంటంటే కనుకనండి, బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లంతో ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు మనకు ఆదివారముతో కూడి అమావాస్య వస్తుంది కాబట్టి ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఆదివారం రోజు అమావాస్య వస్తే చాలా శక్తివంతమైనదిగా అని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా చాలా శక్తితో కూడుకొని వస్తుందని కూడా భావిస్తూ ఉంటారు. కావున ఇలా ఆదివారంతో కూడొచ్చిన అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా సరేనండి తప్పకుండా మనకు సిద్ధిస్తుంది. మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మన కష్ట ఐశ్వర్యాలను ప్రాప్తింపబడేలాగా చేయటానికి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే బెల్లంతో ఒక విధి విధానంగా ఈ పరిహారం చేసేసుకుంటే మంచి రిజల్ట్ చూడగలుగుతారు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే karthika masam అంటే పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఏంటంటే కనుక మనం శివకేశవుల్ని పూజించడం, ఆరాధించడం, అలానే కాకుండా ఏంటంటే ఈ నెలంతా కూడా నిష్ట నియమాలతో మనం ఏంటంటేనండి చక్కగా భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించుకుంటూ ఉంటాము. ఈ మాసంలో ప్రతి దినము పండగ దినంగానే మనం జరుపుకుంటూ ఉంటాము. ప్రతిరోజు కూడా ఏంటంటే ఒక గొప్ప పర్వదినంగా భావిస్తూ ఉంటారు. karthika masam అన్ని మాసాల కంటే కూడా చాలా పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. ఇక కార్తీక మాసంలో చివరి రోజు అంటే గనక మనకు ఈ అమావాస్య అని చెప్పొచ్చు. ఇది పరమ పవిత్రమైనది కాబట్టి ఈ రోజున గుర్తుపెట్టుకోండి, మీరు ఏది చేసినా కానీ మీకైతే 1000 రెట్ల పుణ్యం లభిస్తుంది. 1000 రెట్ల ఫలితాన్ని మీరు పొందే అవకాశం కూడా ఉంటుందన్నమాట. నార్మల్గా శాస్త్రాల్లో అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అమావాస్య లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. కార్తీక అమావాస్య కాబట్టి ఈరోజు కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఇది శివుడికి కూడా అంకితం చేయబడుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఈ రోజున చేసే పరిహారానికి చక్కటి ఫలితం కూడా లభిస్తుందని భావిస్తూ ఉంటారు. మనం ఏంటంటే కనుకనండి కార్తీక అమావాస్య రోజున తప్పనిసరిగా కార్తీక స్నానం ఆచరించాలి. ఒకవేళ మీరు ఈ నెల రోజులు స్నానం చేయకపోయినా ఈ కార్తీక అమావాస్య రోజు కూడా కార్తీక స్నానం చల్లనీళ్ళతో చేయొచ్చు. అమావాస్య తిథి రోజున బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మ ముహూర్తం 4 గంటల నుంచి 5 గంటల 45 నిమిషాల మధ్య ప్రాంతాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఇదేంటంటే కనుక దేవతలు మేలుకునే సమయం కాబట్టి ఈ యొక్క సమయానికి అత్యంత శక్తి ఉంటుందని భావిస్తూ ఉంటారు. ఈ రోజున ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కార్తీక స్నానాన్ని ఆచరించి చక్కగా ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసేసుకుని ఈ రోజున ఏంటంటే శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యంతో అలాగే కాకుండా శివలోక ప్రాప్తి కలుగుతుందని భావిస్తూ ఉంటారు. అలానే ఈ రోజు అమావాస్య కాబట్టి చాలా శక్తివంతమైనదండి. కావున ఈ రోజున ఏంటంటే కనుక అమావాస్య రోజు మీరు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి, శివుణ్ణి పూజించండి, ఆరాధించండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక తర్వాత మనం చూసుకున్నట్టయితే పరమ పవిత్రమైన తిథి కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ బెల్లం పరిహారం అనేది చేసేసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ని మీరు చూడవచ్చు. బెల్లం అనేది ఏంటంటే కనుకనండి దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం. భగవంతుడికి చేరే పదార్థం ఏంటంటే కనుక బెల్లం అని చెప్పొచ్చు. ఏ ప్రసాదం పెట్టినా కానీ భగవంతుడికి అంటే అది నివేదన అవ్వబడుతుందో లేదో మనకు తెలియదు, భగవంతుడు స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని మాత్రం స్వీకరిస్తాడని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి.
కాబట్టి ఏంటంటే ఈ రోజున మనము ఈ బెల్లంతో పరిహారం చేయండి అంటే చేసుకుంటే మనకు ఫలితాలు అయితే ఉంటాయి. అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఉంటాయి. అలానే కాకుండా అమావాస్య పవర్ఫుల్గా చెబుతూ ఉంటారు. అమావాస్య రోజు ఏంటంటే గనక మనకు మంచి యోగాలను తెచ్చిపెట్టే అమావాస్య, అద్భుత ఘడియలతో వస్తున్న అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి చాలా మంచిదని చెబుతూ ఉంటారు. అమావాస్య ఏంటంటే కనుక చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనకు కొన్ని మంచి ఫలితాలు అంటే ఇవ్వటానికి కూడా అమావాస్య ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఇలా కొంతమంది ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కార్తీక అమావాస్య ఏంటంటే గనక ఆదివారంతో రావాలని ఇలా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం వస్తే ఆ రోజున అంత అంటే సాధన చేసినా, జప సాధన చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ఈ రోజున చక్కగా నిష్ట నియమాలతో శివుణ్ణి పూజించేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత బెల్లం పరిహారం చేయండి. బెల్లం పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక భూములు కొంటూనే ఉంటారు. అంటే భూలాభం కలుగుతుందా అండి అంటే కనుక ఖచ్చితంగా కలుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన వెంటనే మీరు కొంటారని కాదండి, కొంచెం సమయం పడుతుంది. కానీ కొనుగోలు చేయటం మాత్రం ఖచ్చితంగా ఖాయం అన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక ఇలా కార్తీక అమావాస్య రోజున చేసేసి చాలామంది కూడా భూములు కొన్నవారు ఉన్నారని మనకేంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. ఎవరికైతే భూలాభం కలగాలి, భూమి కొనాలి, లేదంటే భూమి ప్లేస్లో ఇల్లు కొనాలి అని భావించుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే తపన పడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే మా స్తోమతకు తగ్గట్టు మేము ఒక చిన్న అంటే కొద్దిపాటి భూమినైనా సరే మేము తీసుకోవాలండి, ఒక 100 గజాలు కావచ్చు, ఇలా అంటే మనకు స్తోమతకు తగ్గట్టు మనం కొనుగోలు చేయాలని డబ్బుని దాచుకుంటాం. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొనాలని మనం వెళ్తాం కానీ కొనలేకపోతూ ఉంటాం. ఏదో ఒక ఆటంకమో అడ్డంకమో ఇలా వచ్చేసి అదేంటంటే వాయిదా పడిపోవటం ఇలాంటివి చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే మన దగ్గర చిల్లి గవ్వ లేకపోయినా భూలాభం కలిగే అంత అంటే సిద్ధించే పరిహారం అని కూడా మనం ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఏమీ లేదు, మనం సంపాదించుకోలేము, మనకు భూలాభం అంటే ఇంకా లేదు, మనం కొనుక్కోలేము, మనకు ప్రాప్తం లేదని భావిస్తాం. కానీ భగవంతుడు తెలిస్తేనండి బిచ్చగాడిని సైతం కుబేరుడు చేస్తాడు. ఎప్పుడు కూడా ఏంటంటే మన దగ్గర లేదు, మేము సంపాదించలేము, ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మనం అనుకోవద్దు. మన నోటి గుంట ఏంటంటే ఇలాంటి మాటల్ని మనం పలకకూడదు. అదేంటంటే కనుక తదాస్తు దేవతలు తదాస్తు అంటే నిజంగా జీవితాంతం మనం అలాగే ఉండిపోతాం అనమాట. అందుకే ఎప్పుడు కూడా అండి పాజిటివ్గా ఆలోచించాలి, నెగిటివ్గా ఆలోచించకూడదు. అలానే కాకుండా భగవంతుడు ఏంటంటే కనుక ఆయన సాయశక్తులు మనని చక్కగా ఏంటంటే కనుక ఒక స్థితిగతికి తీసుకొస్తాడు. కానీ మన కర్మఫలం బాగాలేనప్పుడు ఏంటంటే కనుక మనం చాలా వరకు కూడా ఇలా పేదవాళ్ళలాగానే బ్రతికేస్తూ ఉంటామని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా మేము కొనలేము, చెయ్యలేము, మాకేడా, మా తలరాతలు ఎక్కడ ఉంది ఇలా అనుకోకూడదు. ఏమో భగవంతుడు తెలిస్తే మనం కొనుగోలు చేస్తామేమో, మనం చెప్పలేం కదా. కాబట్టి ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా అంటే ఎంత లేని వారైనా సరే పరిహారం చేసుకోండి, తప్పనిసరిగా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎలాగైనా సరేనండి ఒక రకంగా ఏంటంటే మనకు సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే బెల్లం తీసుకోండి. బెల్లం ఏంటంటే కనుక పావు కేజీ బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకున్న తర్వాత ఆ బెల్లంతో ఏంటంటే మొత్తం బెల్లంతో పరిహారం చేయకూడదు ఎప్పుడు కూడా. అందులో నుంచి ఒక స్పూన్ అంత బెల్లాన్ని మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే కనుక ఈ పరిహారం ఇంట్లోనే చేసుకోండి.
ఇలా మీరు ఉదయాన్నే లేచి శ్రీగా స్నాన కార్యక్రమాలు చేసుకుని శివుణ్ణి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక పావు కేజీ గడ్డ బెల్లాన్ని కొనుక్కొచ్చుకోండి. ఇలా ఏంటంటే కనుక బెల్లం అనేది బంచ్ లాగా మనకు దొరుకుతూ ఉంటుంది కదా, పావు కేజీది, అది తెచ్చేసుకోండి సరిపోతుంది. మహా అంటే ఒక 35 రూపాయలు 30 రూపాయలు ఉంటుందండి, అంతకు మించి ఏముండదు. అలా బెల్లాన్ని తెచ్చుకోండి. ఒకవేళ లేదండి మా ఇంట్లో ఉందంటే కనుక మీరు దానితో కూడా చేసుకోవచ్చు, ఏం కాదు, ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఆ బెల్లం నుంచి కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. ఎంతంటే కనుక ఒక టీ స్పూన్ కంటే కూడా ఎక్కువగా తీసుకోవచ్చండి, ఏం కాదు. అంటే మొత్తం పూర్తిగా బెల్లంతో పరిహారం చేయకూడదు, కొంచెం బెల్లాన్ని మనం ఇంట్లో పెట్టుకుని ఆ తర్వాత ఆ బెల్లంతో పరిహారం చేయాలి. ఇలా బెల్లంతో మీరు అంటే బెల్లాన్ని తీసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక పసుపు ఉంటుంది కదా, పసుపు తీసుకుని దాంట్లో కొంచెం గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ పోసి పేస్ట్గా చేసి మీరు ఆ బెల్లం పైన ఏంటంటే కనుక ఇలా ఏంటంటేనండి బెల్లం పైన రాయండి. గుర్తుపెట్టుకోండి మీరు, అంటే మనం ఇక్కడ రెండు విధాలుగా చెప్పబడుతుంది కాబట్టి ఒక్కదాని గురించి మనం రాయాలి. అంటే ఇప్పుడు మీకు భూలాభం కలగాలంటే భూములు కొనాలి అని రాయాలి, లేదంటే కనుక మీరు బంగారం కొనాలనుకుంటే బంగారం కొనాలని రాయాలి. ఇలా బెల్లం పైన ఇలా రాసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక అది భగవంతుడికి చేరుతుంది, భూమాత అనుగ్రహం కలుగుతుంది, భూమిలో మనం పాతి పెడతాం కాబట్టి అలా భూలాభం కలిగే అవకాశం కూడా ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి సరిపోతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. karthika amavasya పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తులతో కూడుకుని వస్తుంది ఆదివారం కాబట్టి. సాయంత్రం సంధ్యా సమయంలో అంటే దేవతలు దేవుళ్ళు భూమిపై సంచరించే సమయాలు అంటే 6 గంటల సమయం సంధ్యా సమయం అని చెబుతూ ఉంటారు. ఆ సమయం ఏంటంటే కనుక ఇప్పుడు మనకు ఈ యొక్క కాలాన్ని బట్టి అంటే ఇప్పుడు ఉండే యొక్క రోజుని బట్టి మనకు ఆదివారం అమావాస్య రోజున ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి 5 గంటల 56 నిమిషాల నుంచి మనకు 6 గంటల 57 నిమిషాల వరకు కూడా సంధ్యా సమయంగా పరిగణిస్తారు. అంటే ఇలా ఈ సమయాలలో ఏంటంటే కనుక మీరు బెల్లం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. తప్పనిసరిగా ఏంటంటే కనుక భూమి కోసం చేస్తే భూలాభం కలుగుతుంది, మీరు బంగారం కోసం చేస్తే బంగారం కొనుగోలు చేస్తారు, తప్పనిసరిగా చేస్తారండి. ఎందుకంటే మనము ఇంటికి బెల్లాన్ని తెచ్చుకుని పూజ కార్యక్రమాలు చేసుకుని ఆ బెల్లం పైన పసుపుతో మనం రాస్తున్నాము. పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. బెల్లము మనకు పరిహారపరంగా ఉపయోగపడుతుంది, దేవుడికి నివేదన అవుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది, మన తలరాతను మారుస్తుంది, మనకు ఇబ్బంది లేకుండా చేయటానికి ఉపయోగపడుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఇలా బెల్లాన్ని తెచ్చుకుని దానిపైన రాసేసి ఆ తర్వాత దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక మర్రి చెట్టు మొదట్లో కానీ దీన్ని ఏంటంటే కనుక పాతి పెడతాం. ఒకవేళ అలా మీకు అంటే వీలు లేకపోతే జనావాస తక్కువగా తిరుగుతారు ఈ ప్రదేశంలో మేము పాతి పెట్టుకోగలుగుతామనుకుంటే మీరు ఆ ప్రదేశంలో కూడా మీరు పాతి పెట్టుకోవచ్చు. భూమిలో పాతి పెడుతున్నాం కాబట్టి గుర్తుపెట్టుకోండి, భూమిలో పాతి పెట్టడం వల్ల ఏంటంటే భూమి కొనాలనే కదా మనం పరిహారం చేసి పాతుతున్నాము కాబట్టి అటు ప్రకృతి అనుగ్రహం, దైవ అనుగ్రహము, భూమాత అనుగ్రహం కలిగి మనం భూములు కొనే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కానీ ఈ రోజున చేసే పరిహారానికి తప్పకుండా అండి ఫలితం ఉంటుంది, తిరుగుండదని ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి మీరు అంటే చేసేసి చక్కగా ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే శివానుగ్రహాన్ని మీరు కలిగించుకోండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే అమావాస్య అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి అలా కూడా మనకి ఏంటంటే కనుక చక్కగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇలా మీరు భూమికి బంగారానికి సంబంధించి ఇలా ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల అయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తే మీకు ఖచ్చితంగా యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలా యోగంతో ఏంటంటే కనుక మీరు ఏదైనా ఒక వస్తువుని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కానీ వెంటనే ఫలితాలు రావు. 3 నెలల 16 రోజులు లేదంటే కనుక మనకు నార్మల్గా మన అంటే లక్కు బాగుంది, మా దగ్గర డబ్బు ఉంది, ఇప్పుడే కొనుగోలు చేయాలనుకున్నాం కానీ మాకు భూమి దొరకట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక టక్కునని దొరికిస్తుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది అనమాట. అంత చక్కగా ఉంటుందండి. రాదని కాదు, అలా అని మీకు సిద్ధింపబడకపోతే పరిహారం వేస్ట్ అని కూడా కాదు మనకి. ఎందుకంటే కనుక ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా సిద్ధశాస్త్రంలో కూడా ఈ పరిహారం ఉందన్నమాట. అమావాస్య రోజున ఏది చేసుకున్నా మన చేతుల గుంట మనకు అంటే చక్కగా కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని ఒక భావన అందరిలో ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక నమ్మకంతో చేసుకోండి. కార్తీక అమావాస్య సంవత్సరానికి మళ్ళీ మనకు వస్తుందన్నమాట. ఇలా ఆదివారం అమావాస్య వచ్చిన రోజు మనం దిష్టి తీసేసుకున్న దోషాలను తొలగించుకున్న అలానే కాకుండా కొన్ని రకాల పరిహారాలు చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు తప్పకుండా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదే రోజున మీరు మర్చిపోకుండా మీకేంటంటే కనుక ఉద్యోగంలో చక్కగా అంటే ఉద్యోగం చేస్తున్నాము, ఆ ఉద్యోగంలో మాకు స్థిరత్వం లేదు అంటే స్థిరత్వం అంటే కనుక పర్మనెంట్గా ఉండాలని కాదు, ఉన్నన్ని రోజులైనా సరే ఆ ఉద్యోగం మాకు అనుకూలించాలి, ఉన్నన్ని రోజులైనా సరే వ్యాపారం మాకు అనుకూలించాలి, స్థిరత్వం కావాలి, మేము అక్కడ స్థిరంగా ఉండాలి అని భావించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని బెల్లాన్ని తీసుకోండి. బెల్లంలో ఏంటంటే కనుక బొబ్బర్లను కానీ శనగల్ని కానీ రాత్రంతా కూడా నానబెట్టేసి వాటిని ఏంటంటే కనుక చక్కగా మీరు ఉదయానికి కొంచెం కావాలంటే ఉడకబెట్టుకోవచ్చు, ఏం కాదు. ఉడకబెట్టేసి అందులో బెల్లాన్ని కలపాలి. కలిపిన తర్వాత ఎవరికైతే ఉద్యోగ స్థిరత్వం కావాలని కోరుకుంటున్నారో, స్థిరంగా ఉండాలనుకుంటున్నారో, అలానే కాకుండా వృత్తుల పరంగా అంటే స్థిరంగా ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ బెల్లము ఆ బొబ్బర్లు కానీ లేదంటే శనగల్ని కానీ ఏంటంటే కనుక ఇలా ముద్దలాగా చేసుకోవాలి. అలా చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఆవుకు తినిపించాలి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవులో 33 కోట్ల దేవతల అంటే రూపాలు ఉంటాయన్నమాట. అంటే ఆవు యొక్క భాగమునందు ఏంటంటే కనుక ఒక్కొక్క దేవతామూర్తి ఒక్కొక్క రూపంలో కొలువై ఉంటారు. అంటే నుదుటి భాగము, వెనుక భాగము, తోక భాగము, ఇలా ఏంటంటే కనుకనండి ఇలా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. 33 కోట్ల దేవతల రూపమే ఆవు అని చెబుతూ ఉంటారు, అదే గోమాత. కాబట్టి అలా తినిపించడం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోయి మన కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగ స్థిరత్వం అనేది మనకు ప్రాప్తింపబడేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది పరిహారం. అలానే కాకుండా ఏంటంటే వృత్తుల పరంగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. స్థిరంగా ఉండాలి, స్థిరంగా చేసుకోవాలనుకునే వాళ్లకు ఉపయోగపడుతుంది. ఇలా తినిపించేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని తినిపించి ఆ తర్వాత నుదుటి భాగాన తాకేసి నమస్కారం చేసుకుంటే ఇంకా మీ అంత అదృష్టవంతులు ఎవరుండరని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.